గురజాల నగర పంచాయతీ పరిధిలోని పులిపాడు రోడ్లో సిరి వెంచర్స్లో సిరి డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల ఎస్ఐ అనంతకృష్ణ పాల్గొని ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారికి సంక్రాంతి 3 రోజుల పెద్ద పండుగని, ఈ పండుగను ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతి పొందినటువంటి బి పూజ, రెండో బహుమతి పొందినటువంటి భ్రమరాంబ, మూడవ బహుమతి పొందినటువంటి ప్రమీలకు విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా జి అనిత వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో నగర panchayat vice chairman Manyam Prasad, MD Machitti Siva, MD Neella Ravi, Gandham Praveen Kumar, Maddineni Konda, అదేవిధంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తస్మై దేవాయ
ఆ చివరి 50 తర్వాత బయటికి రావాలండి.
ఓం ఏన ద్యౌరుగ్రా పృథివీ సదురా ఏన
బయట రావాలి.
సిరి హోమ్స్ వాళ్ళు మీకు రూపాయి ఖర్చు లేకుండా డి విటమిన్ కూడా కల్పించారు.
టైం ఎంత ఉంది? మైక్ టైం చూసుకో, వాళ్ళకి కూడా అలర్ట్ అవుతారు.
సమయం ఇంకా 32 నిమిషాలు ఉందండి, ఇంకా అరగంట ఉంది, ఇబ్బంది ఏం లేదు. నిదానంగానే వీలైనంత ప్రజెంటేషన్ ఇవ్వండి అమ్మా. మీ ప్రజెంటేషన్ ఎంత హెవీగా ఉంటే మా ప్రజెంటేషన్ కూడా అంతే బరువుగా ఉంటుంది.
11 బాగు స్టార్ట్ అయింది, 12 బాగు క్లోజ్, 1 అవర్.
గురజాల మండలంలో మొట్టమొదటిసారిగా డిటిసిపి అప్రూవల్ తోటి వెంచరేయబడింది.
ఈ టెంట్ ఇక్కడ వేస్తే బాగుంటుంది కదా అంటే.
ఇప్పటికి 15 నిమిషాలు అయిపోయిందండి, చాలా టైం ఉంది, తొందర ఏం లేదండి. నిదానంగానే చాలా వీలైన కాడికి పెద్దగా చూపించండి ముగ్గులు కూడా. అపీరెన్స్ ప్రజెంటేషన్ మీరు ఎంత పెద్దగా చూపిస్తే మా ప్రజెంటేషన్ కూడా అంత పెద్ద.
అదే కలర్ వేయాలమ్మాయి, గోల్డ్ కలర్ వేసావు ఇందాక.
ముగ్గుల పోటీలకి వాళ్ళే స్పాన్సర్ చేస్తున్నవారు. ఇది 15 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ, చుట్టూరు కాంపౌండ్ పైన విత్ సోలార్ సిస్టమ్ ప్రొటెక్షన్ తోటి అనుకున్న సాధించారు. మీలాంటి వాళ్ళు కూడా ఒక ఒక బ్యాచ్ కి ఇన్స్పిరేషన్ అనమాట మీరు.
Thank you.
మరొక అధినేత ఇక్కడ నీలా రవి గారిని మన గుడిపాటి అని శాలువా కప్పాలని కోరుకుంటున్నాను.
మనకు అవసరం లేదు కొండ.
మహేశ్వరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ ఋతువి సీద సాధనం. కొత్త బట్టలు కట్టుకొని స్నానాలు చేసి మరి ఆడవాళ్ళు, మహిళలు, పిల్లలతో అందరూ కలిసి ఆడపడుచులతోటి, పిల్ల పాపలతోటి, కొత్త అల్లుల
రాజు రైతే వెన్నుముక్క.
అన్నదాత సుఖీభవ అంటూ మనం తినేటువంటి ఆహారాన్ని తీసుకున్న
దయచేసి ఇక్కడ రండి అమ్మ. ఏ ఊరండి? గురజాల. కంగ్రాచులేషన్స్ అండి.
పెట్టారు. 46 నెంబర్ 40, సారీ 46.
నెంబర్ 46 అండి.
ఏం పేరమ్మా?
కంగ్రాచులేషన్స్ అండి.
రండి తేజస్విని. పేరు కూడా మర్చిపోయింది కానీ కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ అండి మీకు కూడా. అండ్ మన మండల సబ్ ఇన్స్పెక్టర్ మేడం గారికి చాలా చాలా కృతజ్ఞత అండి. మేము పిలవగానే వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి మేము అడగగానే మీ సమయం మాకు కేటాయించిన.
శ్రీనివాస్ డెవలపర్స్ ఇక్కడ వచ్చేసినట్టు ముగ్గులు వేయడానికి వచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు మన సిరి నివాసంలోనే హౌస్ తీసుకొని సిరి సంపదలు తొలతగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీకు కూడా ఒక రిక్వెస్ట్, ఇక్కడికి మిగతా విషయాలు అన్నిటిలో కూడా మేడం గారు సీనియర్స్, అందులో మీకు ఇవ్వాల్సిన సబ్జెక్ట్ మొత్తం ఇచ్చేశారు. అవకాశం ఇస్తే ఇంకా ఇచ్చేవాళ్ళు, బట్ అందరికీ భోజనం లేట్ అవుతుంది కాబట్టి వదిలేసేస్తున్నారు. అందరికీ సంక్రాంతి, ఈ సంక్రాంతితో పాటు ప్రతి సంక్రాంతి ఇక్కడ హౌస్ తో మీరు అందరూ ఇట్లా ఉంటూ కొత్తగా అందరూ ముగ్గులేసి ప్రతి ఇయర్ కూడా సంక్రాంతి సెలబ్రేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరేంటండి? జి పద్మావతి. కంగ్రాచులేషన్స్ అండి.
తర్వాత ఇచ్చిన వాళ్ళందరినీ ఒకసారి
కంగ్రాచులేషన్స్ మేడం. భోగి పళ్ళు బొమ్మ వేశారు, బాగుంది.
ఇంకొకటండి, ఆఖరి కన్సోలేషన్ ప్రైజ్ ఒకటి.
జంగమేశ్వరం నుంచి వచ్చారు. కంగ్రాచులేషన్స్.